idtv మన ఉనికి మన వాణి.
జానీ మాస్టర్ కు nagababu మద్దతు. గత 2 రోజులుగా Jani master issue viral అవుతుంది. మహిళా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల ఆరోపణలు చేయడంతో టాలీవుడ్ లో సంచలనంగా మారింది ఈ కేసు. పోలీసులు కొద్దిసేపటి క్రితమే జానీ మాస్టర్ ని అదుపులోకి తీసుకొని హైదరాబాద్ కు తరలిస్తున్నారు. ఇప్పటికే జానీ మాస్టర్ కేసులో పలువురు టాలీవుడ్ ప్రముఖులు మాట్లాడగా తాజాగా nagababu ఓ ట్వీట్ చేశారు. అయితే డైరెక్ట్ గా జానీ మాస్టర్ గురించి ఏమీ మాట్లాడలేకపోయినా ఆ ట్వీట్ చూస్తే జానీ మాస్టర్ కోసమే ఇండైరెక్ట్ గా వేసినట్టు ఉంది. nagababu తన ట్వీట్లో న్యాయస్థానం ద్వారా నేరం రుజువయ్యే వరకు ఏ వ్యక్తిని నేరానికి పాల్పడినట్టుగా పరిగణించలేరు అని తెలిపారు. అయితే ఆ మాట తాను డైరెక్ట్ గా చెప్పినట్టు కాకుండా ఓ బ్రిటిష్ లాయర్ విలియం గారో అన్న కొటేషన్ అని తెలిపారు. మహిళలు ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడమే గొప్ప విషయం, చాలా అరుదు అని కూడా చెప్పవచ్చు. అలాంటిది ఒక మహిళ తనకు అన్యాయం జరిగిందని ముందుకు వచ్చిందంటే ఆమెను సమర్థించకపోగా nagababu ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మహిళల్లో ఎంతో కొంత వచ్చిన ధైర్యాన్ని అనగదొక్కే విధంగా nagababu వైఖరి కనపడుతుంది. ఇలాంటి సమయంలో మహిళలకు తోడుగా ఉండాల్సిన వారు ఇలా స్పందించడం ఎంతవరకు సమంజసం? జనసేన పార్టీ నుంచి జానీని పవన్ సస్పెండ్ చేస్తే nagababu సపోర్ట్ చేయడంపై ఆయన వైఖరి బయటపడింది. తమకు అన్యాయం జరిగిందని వచ్చే మహిళల గొంతు నొక్కే ప్రయత్నంగా కనబడుతుంది.